హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో వసంత పంచమి యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాము. అలాగే ఈ సంవత్సరం ఈ నెల జనవరి ఇరవై మూడవ తేదీన శుక్రవారం నాడు వసంత పంచమి వచ్చిందండి. ఈ రోజునే సరస్వతి అమ్మవారు జన్మించారు. అదే కాకుండా అమ్మవారి యొక్క జన్మదినం అనేది ఈ సంవత్సరం శుక్రవారం నాడు రావడం ఎంతో శుభకరమండి. లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావడం చాలా విశేషం. మన జీవితంలో లక్ష్మీదేవి అలాగే సరస్వతీదేవి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ప్రతిష్ట వేసుకుని కూర్చుంటుంది. పిల్లల మంచి భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు అలాగే విపరీతమైన ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఈ వసంత పంచమి నాడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసి వస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఓం సరస్వతిభ్యో నమః అని కామెంట్ చేయండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి దేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఆడవారు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ వసంత పంచమి నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. అలాగే ఈ వసంత పంచమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేయండి. నరదిష్టి దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. మీ ఇంటి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గర పుస్తకాలు అలాగే పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే మీ పిల్లలు పుస్తకాలపైన పసుపుతో ఓం అని రాయండి. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే చిన్న పిల్లలను బడిలో చేర్పిస్తే చాలా మంచిది. చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈరోజు చాలా ఉత్తమమైన రోజు. పిల్లలను తల్లిదండ్రులు ఈరోజు తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి. తద్వారా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. సరస్వతీదేవిని చామంతి పూలతో, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. అయితే మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతీ రూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. అన్ని దీపాల కన్నా పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే శుక్రవారం పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు తప్పనిసరిగా రెండు పిండి దీపాలు వెలిగించండి. అమ్మవారిని మీ శక్తి కొలది పూజించండి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమ ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి వినండి. ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. అలాగే ఈ మంత్రం మీకు గుర్తు లేకపోతే ఒక పేపర్ మీద రాసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు కూడా విద్యలో వృద్ధిలోకి వస్తారు. కుదిరితే మీ పిల్లల చేత కూడా పదిసార్లు లేదంటే తొమ్మిది సార్లు చెప్పించండి. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలను మరియు పెన్నులను అమ్మవారి పటం ముందు పెట్టి పుస్తకాల పైన కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చదువులో మంచి ర్యాంకులు సంపాదిస్తారు. ఇక ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ వసంత పంచమి నాడు ఒక కొత్త పెన్నును కొని ఆ పెన్నుతో ఒక తెల్ల కాగితంపై ఐం అని పదకొండు సార్లు రాసి ఆ పెన్నును ఎగ్జామ్లో వాడండి. అమ్మవారి కటాక్షంతో మంచి మార్కులు వస్తాయి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఐం ఓం ఐం ఈ మంత్రాన్ని పదకొండు సార్లు రాయండి. అలాగే ఈ వసంత పంచమి నాడు చదువుకునే పిల్లలందరూ తూర్పుముఖంగా కూర్చొని చదివితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. చదువులో వెనకబడిన పిల్లలకు ఈ వసంత పంచమి నాడు నాలుక పైన తేనెతో ఐం అని రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మన హిందూ ధర్మంలో కల్లుప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి నాడు కళ్ళు ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. డబ్బు కష్టం లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా మూడు నెమలి ఈకలు తెచ్చి మీ పూజ గదిలో పెట్టి ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి.
ఇలా చేస్తే మీ పిల్లలకు నెగిటివ్ ఆలోచనలు రాకుండా చదువులో ఏకాగ్రత, జ్ఞానం పెరుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ఏది చేసినా చేయకపోయినా మీ పిల్లల కుడి చేతికి పసుపు కంకణం కట్టండి. ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలంటే ఒక తెల్లటి దారానికి పసుపు రాసి దానికి ఏడు ముడులు వేస్తూ ఓం హైం హ్రీం సరస్వత్యై నమః అని జపించాలి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం, ఓం హైం హ్రీం సరస్వత్యై నమః. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం, ఓం హైం హ్రీం సరస్వత్యై నమః అని ఏడు సార్లు అంటూ ముడులు వేయండి. ఈ పసుపు దారాన్ని మీ పిల్లలు కుడి చేతికి కట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలు చదువులో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఇలా చేయడం వల్ల చదువులో వచ్చే విఘ్నాల దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. పిల్లల చేత కనీసం పదకొండు సార్లు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయం దేవి సమం పాతు సరస్వతి. ఈ మంత్రాన్ని మీరు వాళ్ళ చేత ఒక్కసారైనా సరే చెప్పించండి. అలాగే మీ పిల్లలు ఉపయోగించే పెన్సిళ్ళు, పెన్నులకు పూజ చేయించండి. కొత్త పెన్నులు, పుస్తకాలు కొని వాటికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి గుడిలో పూజ చేయించండి. అలాగే వసంత పంచమి నాడు సుమంగళి స్త్రీలు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ఆకుపచ్చ రంగు గాజులు, పసుపు, కుంకుమలు సమర్పించండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇక స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు కాబట్టి వసంత పంచమి నాడు, అందులోనూ శుక్రవారం కలిసి వచ్చింది. ఈ శుభవేళ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఈ వసంత పంచమి ఎన్నో శుభముహూర్తాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. వివాహం, గృహప్రవేశం, నామకరణ కార్యక్రమం మరియు విద్యారంభం వంటి వేడుకలను ఈ రోజున పంచాంగాన్ని సంప్రదించకుండానే నిర్వహించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలను దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ భర్తకు బాగా కలిసి రావాలంటే ఈ వసంత పంచమి నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు తమలపాకులను పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత ఈ తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. తమలపాకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పరిహారాన్ని పాటిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ వసంత పంచమి నాడు గోమాతకు అరటిపండు తినిపించి నమస్కారం చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు, అందులోనూ వసంత పంచమి కలిసొచ్చిన పర్వదినాన తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, అఖండ కుబేర రాజయోగం కలిసొస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం సాయంత్ర సమయంలో మీ పిల్లల చేతుల మీదుగా తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేయించండి. ఇలా చేస్తే మీ పిల్లలు చెడు సావాసాలకు దూరంగా ఉంటారు. పిల్లలకు సంస్కారం, వినయం, బుద్ధి పెరుగుతాయి. మీ పిల్లల జాతకంలో గురు కటాక్షం ఉంటేనే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు బడిలో ఉండే ఉపాధ్యాయులకు మీ పిల్లల చేతుల మీదుగా అరటి పండ్లు మం పంచిపెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగం వస్తుందనుకుని చివరి నిమిషంలో ఆగిపోతుంటే ఈ రోజున దక్షిణామూర్తి అష్టకాన్ని జపించండి. త్వరగా మంచి ఉద్యోగం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో, కటిక పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ వసంత పంచమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న డబ్బు కష్టాలు తొలగిపోయి మీ సంపదలు పెరుగుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.